మన 5TV ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త. కన్నుల పండుగలా కొనసాగిన శ్రీ కృష్ణాష్టమి వేడుకలు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో తహసీల్దార్ రోడ్డులో వెలిసిన శ్రీ సంతాన వేణుగోపాల స్వామి ఆలయంలో మంగళవారం భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు కన్నుల పండుగలా నిర్వహించారు. ఉదయాన్నే శ్రీ రుక్మిణి సత్యభామ దేవేరులతో సంతాన వేణుగోపాల స్వామి వార్లకు సంకల్ప ఫల పంచామృతాభిషేకము, హారతి కార్యక్రమం నిర్వహించారు. స్వామి అర్చనానంద శారదా సన్నిధి వారి శిష్య బృందం మరియు శ్రీ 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 సంతాన వేణుగోపాల స్వామి భక్త బృందం వారిచే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం, సామూహిక పారాయణం, శ్రీకృష్ణనామ సంకీర్తనల ఆలాపన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. శ్రీవారి ఉభయ దేవేరులతో అలంకరించి అంగరంగ వైభవంగా మేళతాళాలతో పురవీధుల్లో స్వామివార్ల ఉత్సవ శోభాయాత్రను నిర్వహించడం జరిగింది. ఆలయం నుండి వినాయక సర్కిల్ మీదుగా లక్ష్మీ బజార్ వరకు డప్పు చప్పుళ్ళు, మేళతాళాలతో పెద్ద ఎత్తున ఊరేగింపు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఊరేగింపు కార్యక్రమంలో చిన్నారుల కోలాట నృత్యం మరియు చెక్క భజన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. వినాయక సర్కిల్ వద్ద ఉట్టి కొట్టే వేడుకలు భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరిగింది. రాయదుర్గం శాసనసభ్యులు కాలు శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొని ఊరేగింపులో స్వామివారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకోవడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే మెట్టు గోవిందరెడ్డి తనయుడు Mettu Vishwanath Reddy, market yard vice chairman Mekala Srinivasulu, municipal vice chairman Srinivas యాదవ్తో పాటు కౌన్సిలర్లు, పలువురు నాయకులు, యాదవ సంఘం కుటుంబ సభ్యులు ఊరేగింపు కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు బంగి ఉమాశంకర్ యాదవ్ ఆధ్వర్యంలో ఉత్సవాలను వైభవంగా నిర్వహించారు.
कहने पे कहती है जो तेरी सखियां।